Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం ముద్ద వంకాయ టైపు దొండకాయ కూర వండుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడు మనం దొండకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాం రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు దొండకాయలు పావు కిలో దొండకాయలు తీసుకున్నా నేను. కడిగిన కడిగి మనం ఇవి ఉంటాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి తొడిమెలు ఇట్లా. ఇవి ఫస్ట్ స్టార్టింగ్ ఉంటాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి మనం. ఇవి ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్ని కట్ ఇట్లా కట్ చేసుకున్నాం కదా, మన దగ్గర ఉన్నాయన్నీ. ఇప్పుడు మధ్యలోకి ఇట్లా కట్ చేసుకోవాలి, నాలుగు ఒక్కలు చేసుకోవాలి. మొత్తం ఇట్లా మొత్తం కట్ చేసుకోవద్దు, కొంచెం ఇక్కడ కట్ చేయొద్దు, ఇక్కడ వరకు కట్ చేయొద్దు. ఇట్లా నాలుగు ఒక్కలు కట్ చేసుకోవాలి. సేమ్ మనము వంకాయలు ఎట్లా కట్ చేస్తాం, నాలుగు ఒక్కలు అట్లనే కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా మొత్తము కొనదాకా కట్ చేస్తాం అనుకో, మొత్తం కట్ అవుతుంది, మనకు ముద్ద వంకాయ లెక్క రాదు. ఇట్లా పండు వండినా ఏం కాదు, మంచిగానే ఉంటుంది కూర. ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మన దగ్గర ఉన్న దొండకాయలు అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం కదా, నాలుగు ఒక్కలు. ఇది పక్కన పెట్టుకుందాము. తర్వాత నువ్వుల పొడి, ఇందులోనే నువ్వులు, పల్లీలు, జీలకర్ర మొత్తం బట్టి పెట్టిన నేను. తర్వాత కారం వేసుకుందాం. ఒక చెంచా సరిపోతుంది, దీంతో ఒక చెంచా వేసుకుంటున్నా. మనం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుందాం కారం. తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఇసం అయితే తినబుద్ధి కాదు అన్నట్టు. తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకుందాము. ఇట్లా కొంచెం నీళ్ళు పోసి కలుపుకుంటే మనకి ఆ దొండకాయలలో మంచిగా ఇట్లా మంచిగా పెట్టేస్తుంది అన్నట్టు. లేకుంటే పొడి పొడి ఉంటే మొత్తం రాలిపోతుంది, దొండకాయకు పట్టుకోదు మంచిగా. ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత పలసగా అవుతుంది, మళ్ళీ పలసగా అయితే ఈ దొండకాయకు మంచిగా పట్టుకోదు అన్నట్టు. ఇప్పుడు ఈ దొండకాయలు ఒక్కొక్కటి తీసుకొని ఇది నువ్వుల పొడి ఇందులో పెట్టేద్దాం. మధ్యలో కొంచెం మెల్లగా పెట్టుకోవాలి, ఇరిగిపోతాయి లేకపోతే. సేమ్ ఇట్లా సేమ్ మనం ముద్ద వంకాయ ఎట్లా పెట్టుకుంటాం అట్లనే సేమ్, చూసారా? ఇట్లనే మన దగ్గర ఉన్నాయన్నీ పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలాలు నింపుకున్నాము కదా దొండకాయలు, ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఆలోపు మనము ఇవన్నీ మళ్ళీ నూనె ఫ్రై చేసుకుందాము. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని రెండు పావుల నూనె పోసుకున్నా, రెండు పావులు అయితే సరిపోతుంది. తర్వాత జీలకర్ర వేసుకుందాం కొంచెం అంతా. తర్వాత కొద్దిగానే ఆవాలు, ఈ జీలకర్ర ఆవాలు కొద్దిగా చిటపటలాడంగా మనము పచ్చిమిర్చి వేసుకుందాము ఒక రెండు. తర్వాత కసూరి మెంతి వేసుకుందాం కొంచెం. కసూరి మెంతి వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనం దొండకాయ కూరలు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. సేమ్ మనము ముద్ద వంకాయ ఎట్లా అనుకుంటామో అట్లనే, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఊకే వంకాయలు అట్లా అనుకోకుండా ఇట్లా దొండకాయలు ఇవన్నీ బెండకాయలతో కూడా ఇట్లా చేసుకోవచ్చు. అదొకసారి చూపెడతా. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా నూనెలు ఉడకాలి, లేకపోతే కూరలు అనేది అల్లం ఎల్లిగడ్డ వాసనే వస్తాయి, మంచిగా ఉండదు కూర. మంచిగా ఇది నూనెలో మంచిగా పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలి. లేకపోతే మనం వెంటనే వేసినామనుకో కూర మొత్తము అదే స్మెల్ వస్తుంది, అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వస్తుంది. తర్వాత ఇప్పుడు ఒక టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ చేసి పెట్టుకున్నాం ముందే నేను. ఇప్పుడు ఇది ఇది ఇందులోకి వేసేద్దాం. పేస్ట్ ఇట్లా ఉల్లిగడ్డ పేస్ట్ చేసి వేయాలి, ఉల్లిగడ్డలు వేయద్దు. ఇట్లా పేస్ట్ చేసేసుకుంటే మనకి మంచిగా గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా కోసేసుకుంటాం అనుకో మంచిగా ఉండదు. కోసేసుకు ఉల్లిగడ్డలు కోసేసుకుంటే అంత ఉల్లిగడ్డలే ఉంటాయి, మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాం, ఒక చెంచా పసుపు సరిపోతుంది. నేను అన్నీ కరెక్ట్ కొలతల కొద్ది చెప్తున్నా, మంచిగా వేసుకోరు. ఇట్లనే మనం కొలతల కొద్ది వేసుకుంటే ఏ కూర అయినా కానీ మంచిగా అవుతాయి. మనం అందాజ కొద్ది వేసుకుంటాం అనుకో ఉప్పు తక్కువ అవుతుంది, కారం తక్కువ అవుతుంది, అవి కూరలు అనేది టేస్ట్ ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము, ఎందుకంటే ఉల్లిగడ్డ వేసినాం కదా, మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాము. ఇది మంచిగా దగ్గర పడుతుంది చూసిరా, మంచిగా అట్లా ఉడకాలన్నట్టు. ఇప్పుడు మనం దొండకాయలు కూడా కొద్దిగా వేసుకున్నాం ఉప్పు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ పేస్ట్లో కొంచెం అంత వేసుకుందాం. ఇక తర్వాత మళ్ళీ ఉప్పు చూసి మళ్ళీ వేసుకుందాం. చప్పగుంటే వేసుకుందాం, లేకపోతే అదే కరెక్ట్ సరిపోతుంది అని అనుకుంటున్నా, అట్లనే సరిపోతుంది. మళ్ళీ ఇసమైతే మంచిగా ఉండదు. ఇప్పుడు మనము ముందుగా మనము మసాలాలు నింపి పెట్టుకున్న దొండకాయలు ఇందులో వేసేద్దాం. వేసుకొని కలుపుకుందాం. మనం ఇక మళ్ళీ కారం అవసరం లేదు వేసుడు, మనము మసాలాలనే వేసినాం కదా కారము, కారం వేసుకోవద్దు ఇక మళ్ళీ కారం బాగా అవుతుంది, కారం వేసుకోవద్దు. ఇది ఇప్పుడు మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి సన్నని మంట మీద ఉడకనిద్దాం. నీళ్ళు ఇప్పుడే పోయొద్దు, తర్వాత పోద్దాం. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. చూసిరా రెండు పావుల నూనె కరెక్ట్ సరిపోయింది. మనకు ఎక్కువ కాలే తక్కువ కాలే. మనం మంట తక్కువ పెట్టుకున్నా కానీ కొంచెం అడుగంటినట్టు అవుతుంది, అందుకే మంట తక్కువ పెట్టుకొని మనం కూరలు వండుకోవాలి. ఇట్లా ఒకసారి కలుపుకుందాము.
మంచిగా కారం ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోతాయి, సరిపోయినాయి. మనం కొలతల కొద్ది వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం అన్ని నీళ్ళు పోసుకుందాం. కొద్దిగా సగం గిలాస పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నీళ్ళు పోసుకుంటే ఇవి తొడిమెలు లాస్ట్కి ఉంటాయి కదా, అవి ఉడకాయి ఉడుకుతాయి అన్నట్టు మంచిగా. నీళ్ళు పోయకపోతే ఉడకాయి మంచిగా. ఇక ఫ్రై చేసుకుంటే కొంచెం దగ్గరకు వస్తాయి కానీ ఆ తొడిమెలు అన్నీ ఉడకాయి, అందుకే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కొద్దిగా సేపు ఉడకనిద్దాం.
ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది చూసిరా. మనకి గ్రేవీ కూడా మంచిగా చిక్క పడ్డది, పలచగా లేదు. ఇట్లుంటే సరిపోతుంది అన్నట్టు. బాగా చిక్కగా అయితే కూడా మనకి తినేటప్పుడు మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లుంటే సరిపోతుంది చూసిరా. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత గనియా ధనియాల పొడి వేసుకుందాము కొద్దిగంత. తర్వాత కొద్దిగంత గరం మసాలా పొడి వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకు బిర్యానీ అన్నంలోకి అయితే మస్తు టేస్ట్ ఉంటుంది, వట్టి అన్నంలోకైనా మంచిగానే ఉంటుంది. దీని అంచుకు మళ్ళీ సప్పడ పప్పు చేసుకోవాలి, చారు చేసుకోవాలి. మనకు ఏ మటన్ చికెన్ కూడా మనకు పనికిరాదు, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా కూర అయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా మన ముద్ద దొండకాయ కూర ముద్ద వంకాయ లెక్కనే ఉంది కదా సేమ్. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఊకే దొండకాయ రోస్టు దొండకాయ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ముద్ద వంకాయ లెక్క దొండకాయ కూర వండుకొని తినండి. మనం వేడి వేడి అన్నంలో సూపర్, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన dondakaya kura రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.